హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఒక డ్యూటీ పని మీద వచ్చానండి విజయవాడ. మరి ఇక్కడ అయితే డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరి విజయవాడలో మరి మరి ఏమంటారు ఇది, గట్టిన ఏమంటారు, BHAVANI ISLAND museum అండి. ఇక్కడ BHAVANI ISLAND ఐలాండ్ మ్యూజియం అండి ఇక్కడ. మరి నా చిన్నప్పటి నుంచి నేను చూడాలనుకున్నా, మరి ఈరోజు నాకు ఇక్కడ ఈ అవకాశం దొరికింది కాబట్టి మరి మరి నూట ఇరవై రూపాయలని టికెట్ తీసుకున్నాం. మరి నేను పోలీసు వారైనా కూడా టికెట్ తీసుకోవాలి, అందరితో పాటుగా తీసుకుని ఇలాంటి అరుదైనటువంటి ఆనందం దొరుకుతుందండి మన జీవితంలో. చూడండి ఫ్రెండ్స్, మరి this is island museum. ఇది లాంచ్ తమ్ముడు, లాంచేనా? మినీ లాంచ్ అండి ఇది, లాంచ్ అంటారు ఇది. ఇదే నా జీవితంలో మొదటిసారి ఈరోజు లాంచ్ ఎక్కినాను విజయవాడలో. ఏదో ఒక ఆనందంగా ఉంది నాకు ఈరోజు అయితే. మరి చూడండి ఫ్రెండ్స్, మరి యాత్రికులందరూ కూడా మరి ఇక్కడ సంతోషం వ్యక్తం చేస్తారు. మరి పిల్లలు, మన ఫ్యామిలీ అందరూ కూడా వచ్చారు ఇక్కడ. ఇది ఒక ఆనందం అనమాట ఈరోజు. నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్? కరీంనగర్, తెలంగాణ. ముద్దు బిడ్డలు మీరందరూ కూడా. మీరు ఐదుగురా? ఐదుగురు వచ్చారా? Very good. అక్కడ నుంచి బాగానే వచ్చారు కదా ఇక్కడ విజయవాడకి. మాది కోదాడండి. బాగురా? ఏం పేరండి? ఏ ఊరండి? యాదగిరి గారు, కొమ్మరబండ, రూరల్ కోదాడ మండలం కదా. ఇటు వచ్చారు మరి చూడటానికి వచ్చారా? శబాస్, మాది కూడా కోదాడండి. Thank you. మా కోదాడ ప్రాంత వాసులు మరి ఇక్కడికి చూడటానికి రావడం జరిగిందండి. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మరి బాగా చెప్పండి అందరూ కూడా. బోటు ప్రయాణం ఈ కృష్ణా రివర్ దగ్గర ఉందండి. మరి మన మిగతాలో మిగతా ఎక్కడ లేదు, మన నాగరసాగర్ ఉంది బోటు. నల్గొండ జిల్లా నాగరసాగర్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ మరి విజయవాడ ఉందండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మరి మీకు ఐలాండ్ మ్యూజియంకి తీసుకుపోతుంది లాంచ్. మరి చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆపోజిట్లో ఐలాండ్ మ్యూజియం ఉంది ఇక్కడ. మరి రీసెంట్గా మరి ఈ వరదలు రావడం జరిగింది. మరి ఐలాండ్ మ్యూజియం మొత్తం మునిగిపోయిందంట మరి అక్కడ చెప్తారు కాబట్టి. మరి లోపల ఓన్లీ రెస్టారెంట్ అయితే ఒకటి ఉందంట మరి అది. చూడండి ఫ్రెండ్స్, కృష్ణానది ప్రకృతి అందాలు ఇది మనం మనకి ఇచ్చినటువంటి వరం ఇది. అది చూస్తున్నట్టయితే ప్రకాశం బ్యారేజ్. మరి అది ఈ యొక్క నిర్మాణ రెండు కొండల మధ్య చూడండి, అక్కడ కనకదుర్గమ్మ టెంపుల్ ఉందండి ఎడం పక్క, అవతల పక్క ఒక కొండ ఉందండి. ఈ రెండు కొండల మధ్య ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. ఎందుకంటే నీటికి బలమైన శక్తి ఉంటుంది కాబట్టి మరి ఇక్కడ రెండు కొండల మధ్య నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి అప్పటి బ్రిటిష్ కాలంలో మరి పద్దెనిమిది వందల యాభై మూడో సంవత్సరం మరి సర్ ఆర్థర్ కాటన్ ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి ఇక్కడ ఇక్కడ ఈ యొక్క ఆంధ్ర ప్రాంత వాసులు ఇక్కడ చేసుకున్న పుణ్యం అండి ఇక్కడ. మరి ఫ్రెండ్స్ అందరూ కూడా మరి ఆనందం వ్యక్తం చేస్తారు చూడండి. అందరూ కూడా మరి వారి యొక్క ఆనందాన్ని సెల్ ఫోన్లను బంధించుకుంటారు కాబట్టి చూడండి ఫ్రెండ్స్. మన కరీంనగర్ వాసులు మరి ఏం పేరు తమ్ముడు?
నా పేరు నిరంజన్.
నిరంజన్, ఏం చేస్తున్నావు?
ఆ, నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నాను
జాబ్ చేస్తారా? Very good. ఎక్కడ జాబ్ తమ్ముడు?
అక్కడ హైదరాబాద్.
హైదరాబాద్. నీది పేరు ఏం తమ్ముడు?
అస్లాం నా పేరు, కరీంనగరే.
ఎక్కడ మీది? కరీంనగరేనా? బండి సంజయ్ గారి ఏరియా.
అవునవును,
మీరందరూ ఐదుగురు దోస్తులా?
ఐదుగురు దోస్తులం.
వెరీ గుడ్ బ్రదర్, అందరూ బాయ్ చెప్పండి ప్లీజ్. ఇంకా కొద్ది దూరం ఉందండి, ఓన్లీ వంద మీటర్ల దూరం ఉంది ఐలాండ్ మ్యూజియం మీకు చూడబోతున్నారు. ఇలాంటి అరుదైన సంఘటన మనకు దొరకదనమాట. ఇక్కడ రీసార్ట్లు అంటారండి, అవి కనపడేటువంటి పెంకుటిల్లు టైప్లో ఉండే రీసార్ట్లు అంటే ఇక్కడ మనకి రూమ్లు కూడా కిరాయికి ఇవ్వడం జరుగుతుంది ఫ్యామిలీ మెంబర్స్కి. ఎప్పుడన్నా మీరు ఇలాంటి అరుదైనటువంటి మరి విజయవాడ ఏరియాకి వచ్చినప్పుడు this is island museum. ఇక్కడ రూములు కూడా రెంట్కి ఇస్తారు కాబట్టి ఏంటంటే ఇప్పుడు మొత్తం వర్షానికి మొత్తం మొత్తం కూడా తడిసిపోయి మొత్తం డ్యామేజ్ స్థితిలో ఉందండి. ఓన్లీ లోపల పక్క ఒక రెస్టారెంట్ మాత్రం ఉందండి ఇక్కడ. ఆ రెస్టారెంట్ కూడా నడవట్లేదండి, ఓన్లీ చూడటానికి అనమాట ఇది. మళ్ళీ ఇప్పుడు వీటిని రూములకి రీకన్స్ట్రక్షన్ చేస్తారండి ఇక్కడ టూరిజం వాళ్ళు కూడా మరి. This is island museum Vijayawada. Okay friends, మేమైతే మరి ఐలాండ్ మ్యూజియం చేరుకున్నామండి. మరి దిగుతున్నాం, కొద్ది క్షణాల్లో దిగుతారు అందరు కూడా. మరి ఇక్కడ సెక్యూరిటీ గార్డు ఉంది ఇక్కడ. శబాస్.
నమస్తే యాదగిరి గారు, బాగురండి?
బాగుండండి, మీరు బాగుండండి.
బాగానే వచ్చారు యాదగిరి గారు, మన కుమ్మరిబండ కోదాడ నుంచి మీరు పని మీద వచ్చారు.
విజయవాడ పని మీద వచ్చారు.
శబాస్, thank you అండి యాదగిరి గారు. ఎలాంటి చూడాలి మీరు కూడా ఆనందం వ్యక్తం చేయాలి. మీరందరూ కూడా మీరందరూ కూడా ఆనందం వ్యక్తం చేయాలి. ఎలాంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలి, కృష్ణానది రివర్ దర్శించుకోవాలి మంచిగా. ఫ్రెండ్స్ ఇదంతా కృష్ణా రివర్ అండి. చూడండి ఫ్రెండ్స్, అవతల నుంచి అవతలకి వచ్చినాం. ఆ కనబడేది ప్రకాశం బ్యారేజ్, రెండు కొండల మధ్య నిర్మాణం చేపట్టారు ప్రకాశం బ్యారేజ్.
మనం ఏడున్నావా? అక్కడ ఉన్నాం. ఓడ.